రెండు నెలల జీతాలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. V one V one V one V one. జీతాలు వెంటనే, రెండు నెలల జీతాలు వెంటనే, రెండు నెలల జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice, we want justice. రెండు నెలల వేతనాలు వెంటనే, రెండు నెలల వేతనాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రెండు నెలల వేతనాలు వెంటనే, రెండు నెలల వేతనాలు వెంటనే. We want justice, we want justice. కార్మికుల ఐక్యత. రెండు నెలల పిఆర్సీ వెంటనే, రెండు నెలల పిఆర్సీ వెంటనే. కార్మికుల ఐక్యత. We want justice, we want justice. కార్మికుల ఐక్యత. రెండు నెలల వేతనాలు వెంటనే, రెండు నెలల వేతనాలు వెంటనే,
బొర్రగని అవా.
రెండు నెలల వేతనాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు మెట్పల్లి మున్సిపల్లో గత రెండు నెలలుగా జీతాలు లేకపోవడం వల్ల మేము ఈరోజు భిక్షాటన చేయవలసిన పరిస్థితి మాకు వచ్చింది. అద్దెకున్న వాళ్ళు, కిరాయి ఉన్న వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు మమ్మల్ని గుర్తించి మాకు జీతాలు వెంటనే చెల్లించాలి. మీ జీతాలు ఇస్తే మేము విధులకు మేము వెళ్ళమని చెప్పి మేము ఈ ర్యాలీ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రెండు నెలల వేతనాలు వెంటనే, రెండు నెలల వేతనాలు వెంటనే.
రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా రెండు నెలల జీతాలు రానందున మా మెట్పల్లిలో కూడా జీతాల కొరకై సమ్మె బాట పట్టినాము. మా ఆఫీసు ముందర బైఠాయించి పాత బస్టాండ్ మీదుగా ర్యాలీగా వెళ్తూ కొత్త బస్టాండ్ వరకు వెళ్ళి మా జీతాల కొరకు ర్యాలీ తీస్తూ మా జీతాలు రావాలని మా కమిషనర్ గారికి విన్నపించుకుంటూ ఈ రెండు నెలల జీతాలు వచ్చేదాకా మేము పని చేయమని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
మెట్పల్లి మున్సిపల్లో రెండు నెలల నుండి జీతాలు రాక విలువాడుతున్నారు. ప్రజలు కూడా చూస్తున్నారు. ఇంత రోడ్డు మీదకి రావడానికి అధికారులు కావచ్చు, ఇంకా ఎవరన్నా కావచ్చు, ఈ రెండు నెలల నుండి జీతాలు రావాలంటే వాళ్ళ బ్రతుకులు ఎలా బ్రతకాలి, వాళ్ళు ఎలా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి? దీనికి మేము మద్దతు ఏఐటీయూసీగా తెలుపుతూ వాళ్ళకి ఎక్కడికైనా పోవడానికి వాళ్ళ వెనక ఉంటామని మేము ఈ నాయకులకు తెలియజేస్తున్నాం.
ఇంత కష్టపడుతున్నాము, ఎందుకంటే మా బాధలు అర్థం చేసుకుంటలేరు. ఎర్రటెండలా మేము పని చేస్తున్నాము. అంత దేశం అంతా ఒక్క పొంట చేస్తే మేము రెండు పొంటలు చేస్తున్నాము, వృత్తి చేస్తున్నాము. ఊరంతా అందరికీ నమస్కారం చేస్తున్నా, ప్రజలకు, జనానికి, అందరికీ. ఎందుకంటే మాకు కొంతమంది కిరాయి ఉన్నారు, కిరాయి అద్దె కట్టుకుంటానికి వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తామంటుండ్రు. మాకు కూడా టిఫిన్ చేస్తామన్నా కూరగాయలకు ఏదో పైసలు లేవు. రెండు నెలల నుంచి ఎట్లా ఎండాకాలము ఇంత మంచిలు తాగుదామన్నా ఏదైనా పానము సగబెట్టుకుందామన్నా మమ్మల్ని మమ్మల్ని సహకరిస్తలేరు. దయచేసి మాకు రెండు నెలల నుంచి జీతాలు లేవు, మరి ఎట్లా బతుకుడు మేము ఎండల? మమ్మల్ని అర్థం చేసుకోవాలి కదా. మరి ఏడు నెలల బకాయి కూడా రావాలి, అవి కూడా ఇయ్యాలి కదా. మేము ఎంత మంచిగా అడిగి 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 ఇప్పుడు మేము అందరి లెక్క మేము అన్ని అంద అన్ని ఊర్లలో చేసినట్టు మేము చేస్తున్నాము. ఇక మరి ఇత్తము ఇత్తం ఇత్తమని నడుపుకుంటా ఎన్నో కాగితాలు ఇచ్చినాము. ఇత్తమని మేము ఇత్తము అవుతున్నాయి, అక్కడ ఆగినాయి ఇక్కడ ఆగినాయి అని అదే వాయిదాలు పెడుతున్నారు. కానీ మాకు ఏది కరెక్ట్ చెప్తలేరు. దయచేసి మాకు జీతాలు వెంటనే చెల్లించాలి.